ఈరోజు కామారెడ్డి జిల్లాలో ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఎందుకు అంటే ఏదైతే ఇరవై ఏడో తారీఖున కామారెడ్డి జిల్లాకి కృష్ణమాదిగ రావడం జరుగుతుంది. దానికి అధిక సంఖ్యలో వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మేము అనుకు అనుకుంటున్నాము. ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాలు అన్నీ కూడా కలిసి పనిచేస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఏదైతే సీఎం గారు ఇస్తానన్న మాట తప్పిండో ఆ మాటకి బుద్ధి చెప్పనికే మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ కార్యక్రమము మొదలు పెట్టుకున్నాము. ఏదైతే పెన్షన్ ఆరు వేల రూపాయల పెన్షన్ వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలకి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఛత్తీస్గఢ్లో రాజకీయ అవకాశం ఇచ్చిండ్రో అదే విధానంగా గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే చట్టసభ దాకా వికలాంగులకి రిజర్వేషన్ కల్పించాలి. వికలాంగులకి ఖచ్చితంగా బ్లాక్ లాక్ పోస్టులు భర్తీ చేయాలి. ఏదైతే బస్సు బస్సు ఉచితంగా ఉన్నదో ఆ ఉచితమైన బస్ పాసులో కూడా వికలాంగులకు అవకాశం కల్పించాలి. గ్రామ మన ఇందిరమ్మ ఇండ్లలో కూడా ఖచ్చితంగా ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా వికలాంగులకు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇయ్య ఇయ్యాలి. లేకపోతే ఈ ఉద్యమము మరింత ముందుకు పోతుంది. ఈ కృష్ణమాదిగ వచ్చే రోజు దాకా మన అందరం కూడా కలిసి పనిచేసి ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా విజయం విజయం సాధించాలి.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.